శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహోదర నామమును ధరించి ఉండడం వలన చోరులకు అంటే దొంగతనం చేసేటటువంటి వారికి నాశనం జరుగుతుందని, అది అందరికీ మంచి విషయమే. స్నానము స్వామి బిల్వదళముల యొక్క జలముతో స్నానం ఆచరించారు కాబట్టి మహాభీతి కలుగుతుందని, బాలువాకరణంలో స్వామి రావడం వలన రక్తవస్త్ర ధారణ జరపడం వలన రోగాలు ప్రాప్తిస్తాయని, చందన గంధన లేపనములను స్వామి అలంకరించుకోవడం వలన విప్రులకు హాని జరుగుతుందని ఈ యొక్క మకర సంక్రాంతి పురుష లక్షణంలో జాజీ పుష్పాన్ని ధరించడం వలన శోభము శుభముగా కలుగుతుందని, అలాగే ముత్యాలు ధరించడం వలన శుభదాయకమని, రజిత పాత్ర యందు భుజించడం వలన సుభిక్షమని, పాయసాన్నాన్ని భుజించడం వలన పశునాశనం జరుగుతుందని, ఫలము స్వామి అరటిపండు భుజించడం వలన ఫలనాశనం జరుగుతుందని, బిండి ఆయుధాన్ని చతుష్పాద జీవులకు నాశనముగా అంటే మన వద్ద ఉండేటటువంటి పశువులు గేదెలు 4 పాదములతో ఉంటాయి, ఆవులు 4 పాదములతో ఉంటాయి. గో సంరక్షణ చాలా విశేషంగా మనం నిర్వహిస్తూ ఉంటాం. ఇత్యాది గో సంరక్షణ సేవ కైంకర్యంలో వచ్చేటటువంటి యొక్క పరిస్థితుల్లో 4 కాళ్ల జంతువులకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉందని, ఎరుపు రంగు ఛత్రాన్ని ధరించి ఉండడం వలన మహాయుద్ధానికి కారణమవుతుందని సిద్ధాంత ప్రకరణం అనుసరించి సూచించడం జరుగుతుంది. ఏతావత్ పర్యంతం మకర సంక్రాంతి పురుష లక్షణంలో స్వామి ధరించినటువంటి యొక్క వస్త్రాన్ని, స్వామి ధారణ చేసినటువంటి యొక్క ముత్యాల హారాన్ని మనం వర్ణన చేసుకుంటున్నాం. దాని యొక్క ఫలాన్ని వివరంగా మనం తెలుసుకుంటున్నాం. కానీ మీరందరూ బాగా గమనించాలి, మనం ఆచరించే అనుష్ఠానం, మనం చేసే భక్తి, మనం ఆరాధించే దైవం, మనం చేసే పితృయజ్ఞం యొక్క ఫలం ఈ యొక్క ఫలితాలకి ఆధారపడి ఉంటాయని మీ అందరికీ కూడా సూచిస్తూ తప్పక పితృయజ్ఞాన్ని ఆచరించి తరించవలసిందిగా శ్రీ శివజ్ఞాన పీఠం ద్వారా సందేశాన్ని అందిస్తున్నాం. శివోహం.